Hi, hello, welcome to my channel Nag Nature's Hub. సుస్వాగతం అండి. జై కాళీమాత. ఈరోజు మనం Kali Mata Temple గురించి చెప్పుకుందామండి. ఈరోజు మనం Hyderabad నగరంలోని అందమైన కాళీమాత ఆలయానికి దర్శనానికి వచ్చామండి. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ కాళీమాతాదేవి మహాశక్తిగా పూజింపబడుతుంది. ఆలయం చుట్టూ ఉన్న ప్రశాంతత వాతావరణం భక్తులు మనసుకి ఆధ్యాత్మిక శాంతిని ఇస్తుంది. సేమ్ సేమ్గా ఉన్న కలకత్తాలోని కాళీమాత శక్తిపీఠం లాగానే ఇక్కడ దాని నమూనా ఆలయం తయారు చేశారండి. అక్కడ పూజించినట్టే ఇక్కడ కూడా కాళీమాతని పూజిస్తున్నారు, మంచి పూజలు చేస్తున్నారండి. మీరు చూస్తున్న ఈ నిర్మాణం సాంప్రదాయ శైలిలో చాలా అందంగా తీర్చబ దిద్దిపడి ఉందండి. ప్రతి ఆర్చ్, ప్రతి స్తంభం భక్తిని ప్రతిబింబిస్తుంది. ఆలయానికి వెళ్ళడానికి మెట్లు ఎక్కిన వెంటనే దేవి కాళీమాత విగ్రహం మనకు దర్శనమిస్తుంది. భక్తులు దీపాలు వెలిగించి పూలతో పూజలు చేశారు. ఇక్కడికి భక్తులు తెలంగాణతో పాటు వివిధ ప్రాంతాల నుంచి కూడా వస్తారు. విశేషంగా శనివారం మరియు శక్తి పూజల అన్ రోజుల్లో ఎక్కువ సంఖ్యలో భక్తులు దర్శనానికి వస్తారు. పవి ఈ పవిత్ర స్థలంలో ఒకసారి దేవి కాళీమాతను దర్శించుకుంటే మనసుకు గొప్ప శాంతి లభిస్తుంది అని భక్తుల విశ్వాసం. మీరు కూడా తప్పక ఈ ఆలయాన్ని దర్శించండి, ఈ ఆధ్యాత్మిక అనుభూతిని పొందండి. ఒకసారి వీలైతే మీరు కూడా హైదరాబాద్లో ఉన్న కలకత్తా నమూనా కాళీమాత టెంపుల్ని దర్శనం చేసుకోగలరని కోరుకుంటున్నాము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. జై కాళీమాతా దేవికి. ఈ కాళీమాత దేవాలయంలో కాళీమాత అమ్మవారితో పాటు శ్రీ వెంకటేశ్వర స్వామివారు, మహాదేవుడు స్వామివారు, వినాయకుడు దేవుడు స్వామివారు మరియు శ్రీ రాధాకృష్ణ స్వామివారు ఉన్నారు. ఈ దేవాలయంలో మంచి ఆహ్లాదకరంతో పాటు మంచి ప్రశాంత వాతావరణంతో కూడిన భక్తి అనుభూతి చోటు చేసుకున్నాయి. కాళీమాత శ్లోకం: కాళీ కాళీ మహాకాళీ కాళికే పాపహారిణి ధర్మత మోక్షదే దేవి నారాయణి నమోస్తుతే. ఈ పాటలో తల్లి కాళీని పాపాలను తొలగించేది, ధర్మం మరియు మోక్షాన్ని ఇచ్చేది అని స్తుతిస్తూ ఆమెకు నమస్కారాలు తెలియజేస్తారు. జై కాళీమాతా దేవికి జై.